విజయవాడ జిల్లాలోని బందర్ రోడ్లోని రాకూరు గ్రంథాలయంలో తెలుగు కళారత్నాలు సంస్కృత సంస్థ వారి ఆధ్వర్యంలో తెలుగు జాతీయ పురస్కారం తీసుకున్నారు. కుమార్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. దీనికి గాను కుమార్ ని పెద్దల సమక్షంలో ప్రభుత్వ అధికారులు మరియు ప్రముఖ స్వచ్ఛంద సేవకులు ఘనంగా గజమాలతో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గాలిపెల్లి కుమార్ మాట్లాడుతూ, నేను చేస్తున్న సేవా కార్యక్రమాలను గుర్తించి గత పన్నెండు సంవత్సరాల నుంచి రక్తదానాలు, అన్నదానాలు, సేవా కార్యక్రమాలు వివిధ ప్రాంతాల్లో, వివిధ రాష్ట్రాల్లో మనం నిర్వహించడం, అలాగే దీనికి సంస్థకి మనకి సహకరిస్తున్నటువంటి దాతలకి, మిత్రులకి, శ్రేయోభిలాషులకి, సేవా సభ్యులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు చేస్తున్న సేవా కార్యక్రమాలే మనల్ని ఈ స్థాయికి తీసుకొచ్చాయని, దీనికి ముఖ్యంగా నాకు ప్రత్యక్షంగా పరోక్షంగా పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి రక్తదాతలకు ప్రతి ఒక్కరికి, అలానే సోషల్ మీడియా అన్నలకు, మిత్రులకు, నన్ను కన్న తల్లిదండ్రులకి ఈ అవార్డుని అంకితం ఇస్తున్నానన్నారు.